హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి ఇల్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము. అలాగే మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. చాలా క్లాస్గా ఉంటుంది. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది. ముప్పై మూడు అడుగుల రోడ్డు కూడా. ఇది మనకి చాలా ప్రైమ్ లొకాలిటీలో అయితే ఉంది ఫ్రెండ్స్. చుట్టూ వాతావరణం కూడా చూపిస్తున్నాను. ప్లస్ చూడండి, ఈ పెద్ద రోడ్డు, ఈ ముప్పై మూడు అడుగుల రోడ్డు నుంచి మెయిన్ బైపాస్ రోడ్డుకి ఎంతో దూరం కాదు, జస్ట్ ఒక వంద మీటర్ల దూరం మాత్రమే. అది కూడా ఇప్పుడు ఒకసారి చూద్దరుగాని ఆ దూరం డిస్టెన్స్. అదిగో ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డుకి ఆ ఇంటికి ఎంత దూరం ఉందో నేను చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ ఎల్లో కలర్ మార్క్ ఉన్నది కదా గీత, ఈ గీత నుంచి మెయిన్ రోడ్ నుంచి ఈ ఇంటికి ఎంత దూరం ఉందో కేవలం వంద మీటర్ల దూరమే ఉంది. ఈ మెయిన్ రోడ్ నుంచి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంది కాబట్టి ఈజీ యాక్సెస్ ఫ్రెండ్స్. మంచి సదుపాయం ఉన్న ఇల్లు చూడండి. ఇది మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము. అలాగే దారి ఇవ్వడం జరిగింది. ఈ దారి వచ్చేసరికి మనకి ఈ దారిలో ఓ రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే నార్త్ నార్త్ నుంచి మనం ఈస్ట్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నార్త్ నుంచి ఈస్ట్ మెయిన్ సింహద్వారం ఉన్న ఇంటి ముఖద్వారానికి వెళ్తున్నాము. క్లియర్గా నేను విడదీసి చెప్తున్నాను ఫ్రెండ్స్, క్లియర్గా గమనించుకోండి. దయచేసి నా వాయిస్ మొత్తం వినండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ Site కానీ, అలాగే మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ అమ్ముకోవాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు సపోర్ట్ చేయవలసిందల్లా జస్ట్ ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం ఇల్లు మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ దా ఈ స్పేస్లో మనం రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం నుంచి లోపలికి వెళ్దాము. అలాగే ఈ సైడ్కి కూడా నార్త్ ఒక గుమ్మం కూడా ఉంది ఫ్రెండ్స్. నార్త్ కూడా ఒక సింహద్వారం కూడా ఉంది. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్. ఇప్పుడు చూసేది ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఈ హాల్ కూడా ఎంత స్పేసియస్గా ఉందో మీరే క్లియర్గా గమనించండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. అలాగే నార్త్కి మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. నార్త్కి దారి ఉంది. ఈ ఇల్లు కట్టి కరెక్ట్గా పదకొండు నెలలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి ఈ హౌస్ ఓనర్ కొనుక్కొని కరెక్ట్గా పదకొండు నెలలు మాత్రమే అవుతుంది.
ఇది దగ్గరుండి ఆయనే కట్టించుకున్నారు, ఆయనే కట్టించుకున్నారు దగ్గరుండి. అయితే ఈయనకి ట్రాన్స్ఫర్ అయిన కారణంగా బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఈయన ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు, అందుకనేసి ఆయనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది బెంగళూరు. అందుకనేసి ఈ ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు. మళ్ళీ ఇది అమ్మేసిన తర్వాత బెంగళూరులో ఇంకొకటి కొనుక్కుంటారు ఫ్రెండ్స్. అందుకే ఈ ఇల్లు అమ్మకానికి పెట్టడం జరిగింది. క్లియర్గా ఒకసారి గమనించండి, చాలా బాగుంటుంది. చాలా రిచ్గా కట్టారు ఇల్లు. చాలా ఆయన సొంతంగా దగ్గరుండి కట్టించుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేదంతా హాల్ చూసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఈ హాల్ నుంచి లోపలికి డైనింగ్ హాలు ప్లస్ కిచెన్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చూసేది డైనింగ్ హాలు చూడండి. కప్బోర్డ్స్ మొత్తం అన్ని తయారు చేసేసే ఉన్నది. ఈ డైనింగ్ హాల్ పక్కనే కిచెన్ ఉన్నది చూడండి. ఆ కిచెన్ దగ్గర కప్బోర్డ్స్ అవి చూస్తున్నాము ఇప్పుడు. కిచెన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. స్పేసియస్గా ఓపెన్ కిచెన్ ఎక్సలెంట్గా ఇచ్చారు. అలాగే ఇలాగ ఒక డోర్ అయితే పెట్టడం జరిగింది. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది చూడండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా ఉంది. అలాగే దీనికి దేవుడి గది కూడా ఉంది. అది ఈశాన్యలోనే దేవుడి గది కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ కిచెన్ చూస్తున్నాం కదా, ఈ కిచెన్ చూడండి. పైన వాల్ టైల్స్ కానీ అన్నీ కూడా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. కొత్త ఇల్లు ఫ్రెండ్స్, ఇది కొత్త ఇల్లు. కేవలం పదకొండు నెలలు మాత్రమే అవుతుంది ఈయన కొనుక్కొని. ఇప్పుడు మనం దేవుడి గది చూస్తున్నాము. ఈ దేవుడి గది కూడా బాగుంది, స్పేస్ ఇచ్చారు ఎక్కువ, విశాలంగానే ఉంది, బాగుంది కదా, ఎక్సలెంట్, వెరీ నైస్. లోపల కూడా ఒక విండో ఇచ్చారు. వెంటిలేషన్ కూడా ఎక్సలెంట్. వెంటిలేషన్ విషయంలో సూపర్గా ఇష్టపడతారు మీ మీరు. కరెంటు పోయినా సరే వెలుతురు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఇల్లు అంత బాగుంటుంది. ఇప్పుడు బెడ్రూమ్లు చూడటానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మెయిన్ బెడ్రూమ్ ఎక్సలెంట్గా ఉంటుంది, విశాలమైన గది. నిజంగా చెప్పాలంటే ఈ bedroom master bedroom friends. Master బెడ్రూమ్లో కప్బోర్డ్స్ కానీ అన్నీ తయారు చేసేసే ఉన్నాయి. లోపల పెయింట్స్ కూడా మీరు గమనించండి క్లియర్గా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. విండోస్ కూడా పీవీసీ విండోస్, ఎటువంటి దోమ కానీ డస్ట్లు ఏమి రా ఉండవు. విండోస్ రెండు విండోలు ఇచ్చారు ఈ ఈ మాస్టర్ బెడ్రూమ్లో. విశాలమైన గది. ఇది వచ్చేసరికి మనకి వాకలపూడి ఉన్నది కదా ఫ్రెండ్స్, వాకలపూడి సూర్యమహల్ సినిమా థియేటర్ ఉన్నది కదా, ఆ సూర్యమహల్ సినిమా థియేటర్కి వెళ్లకుండానే ఇంకా ముందుగానే ఒక క్రికెట్కి క్రికెట్ ఆడుకోవడానికి ఒక నెట్ వేయడం జరిగింది. ఆ నెట్ దగ్గరే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. రోడ్డుకి ఎంత దూరం ఉందో మీరు క్లియర్గా చూశారు కదా, బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది. నూట ఎనభై రెండు గజాల్లో ఈ ఇల్లు కట్టారు. నూట ఎనభై రెండు గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్, టూ బిహెచ్కే. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూమ్ కూడా బాగుంది, super, very beautiful. Wall tiles మంచి టైల్స్ వేశారు కదా మాస్టర్ బెడ్రూమ్లోని, బాగున్నది.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి అలాగే నాకు సపోర్ట్ చేయడ చేయడం వల్ల నేను ఇంకా మరెన్నో వీడియోలు మీకు మీ ముందుకు తీసుకొస్తాను. ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు నాకు సపోర్ట్ చేయండి. ఒకే ఒక్క లైక్ చేసి అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎలాంటి ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి వెంటనే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా, ఈజీ ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. అంటే మనం అన్ని సదుపాయాలు ఉన్న ఏరియాలోనే ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకుంటాం కదా, అలాంటి వారు మాత్రమే ఈ ఇల్లు వెంటనే కొనుక్కోగలరు. ఎందుకంటే అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ రెండో బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంది, బాగుంది. కబ్బోర్డ్స్ అన్నీ తయారు చేసి ఉన్నాయి. ఫాల్ సీలింగ్ కూడా బాగుంది పైన. అలాగే రెండు విండోస్ ఇచ్చారు ఈ గదిలో. మంచి విశాలంగా ఉంది. లోపల పెయింట్స్ కానీ అన్నీ కూడా బ్రాండెడ్, బ్యూటిఫుల్ ఇల్లు అనేసి చెప్పచ్చు. మంచి ఇల్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మన వాకలపూడి, kakinada, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. వాటర్ విషయంలో డ్రింకింగ్ వాటరు ఏ ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వాటర్ కూడా. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ ఇల్లు డైరెక్ట్గా ఓనరే అమ్ముతున్నారు. ఆయన్నే మీరు సంప్రదించండి, ఆయనే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అంత బాగా కట్టిన ఇల్లు ఆయనకి ఆయనే సొంతంగా దగ్గరుండి కట్టించుకున్నారు. ఇది second bedroom attached bathroom. Bathroom కూడా బాగుంది కదా. It's very beautiful wall tiles friends. మంచి రేట్లో ఈ ఇల్లు అయితే మనకు అందుబాటు ధరలోనే వస్తుంది. కాస్ట్ వివరాలు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయనే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఇప్పుడు మనం ఏం చూసామంటే ఒక పెద్ద హాల్ చూసాము, ఒక రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవడానికి స్పేస్ చూసాము, అలాగే ఒక మంచి కిచెన్ చూసాము, దేవుడి గది చూసాము, రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు కూడా చూసాము ఫ్రెండ్స్. మంచి ఇల్లు. వివరాల కోసం ఓనర్ కాల్ చేయండి.